అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. Group ఫోర్కి సంబంధించి బ్రేకింగ్ అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. డిక్లేర్ రిజల్ట్స్ స్టాప్ సూసైడ్స్ అనేసి ఇక్కడ ప్లకార్డులు పట్టుకొని కొంతమంది అభ్యర్థులు నిరసన చేపట్టారనమాట. అయితే గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ఎవరైతే వే ఎదురు చూస్తున్నారో వాళ్ళు మాత్రమే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు చేయకండి. ఎందుకంటే గ్రూప్ ఫోర్ ఫలితాలు ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య ఎంతో మనము లైక్ రూపంలో తెలుసుకుందాం. గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ధర్నా, ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థుల ఆందోళన, ఫలితాలు వెంటనే వెల్లడించాలని డిమాండ్, పలు కారణాలతో రిజల్ట్స్ జాప్యం. అయితే డిసెంబర్ ఇరవై మూడు అంటే నిన్న junior lecturer, polytechnic lecturer, group four A E E పరీక్షల ఫలితాలను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ శనివారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో అభ్యర్థులు ఆందోళనకు దిగారు. అయితే చూసుకోవచ్చు, హార్జెంటల్ రిజర్వేషన్ సమస్యను పరికరి పరిష్కరించి అనంతరం ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో ఒక కొంత తదితరులు అభ్యర్థులు అయితే పాల్గొన్నట్టు తెలుస్తుంది. పరీక్షలు ముగిసి ఆరు నెలలు కావస్తున్నా ఇంకా ఫలితాలపైన ఎటువంటి స్పందన ఇవ్వకపోవడము సో ఆందోళనకైతే గురి చేస్తుంది అనమాట అభ్యర్థులను. ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్రిలిమినరీకి కమిషన్ విడుదల చేసింది. సెప్టెంబర్ చివరి వారంలో లేదంటే అక్టోబర్ గ్రూప్ ఫోర్ ఫలితాలను విడుదలయ్యే అవకాశం ఉందని టీఎస్పీఎస్సీ సమాచారం ఇచ్చినా ఈలోపే అసెంబ్లీ ఎన్నికలు రావడంతో ఫలితాలు వెల్లడి వాయిదా పడింది. అయితే ఇప్పటికే టీఎస్ఎల్పిఆర్బి చైర్మన్స్ మరి ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో దీనిపై తమిళసై ఎవరైతే గవర్నర్ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం వంటి కారణాలతో ఫలితాల్లో ఇప్పట్లో కష్టమైన ప్రచారం జరుగుతున్నది. టీఎస్పీఎస్సీలో ప్రస్తుతం సుమిత్ర అనంతోనోబా, అరుణకుమారి మాత్రమే సభ్యులుగా ఉన్నారు. పరీక్షల ఫలితాలు వెల్లడించాలంటే వీరిలో ఒకరి సీనియారిటీని బట్టి తాత్కాలిక చైర్మన్గా నియమించాల్సి ఉంటుంది. ఈ విషయంలో గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఫలితాలపై సందిగ్ధత కొనసాగుతున్నది. అయితే దీనిపైన రేవంత్ గారికి కావచ్చు అండ్ అధికారులకు ఒక లేఖ అయితే రాసినట్టు తెలుస్తుంది. సో డెఫినెట్గా మనకు ఈ దీనిపైన కంప్లీట్గా ఇరవై ఎనిమిది కానీ సో ఆలోపే కానీ ఫలితాలపైన ఒక అఫీషియల్ న్యూస్ అధికారుల నుండి వచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అయితే వచ్చింది. అయితే డెఫినెట్గా మరొకసారి మీకు విన్నపం చేస్తున్నాను, ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు లైక్ రూపంలో తెలియజేయండి మీరు ఎదురు చూస్తున్నారు అనేసి. సో ఇంకా ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. This is Bhuvan signing out. Jai Hind.